సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం భారతీయ జనతా పార్టీ కేంద్ర ప్రభుత్వం ఈరోజు ఆంధ్రప్రదేశ్ యొక్క పునర్నిర్మాణానికి కానీ ఆంధ్రప్రదేశ్ యొక్క అభివృద్ధికి కానీ కట్టుబడి ఉంది, నిజాయితీగా కట్టుబడి ఉంది అనటానికి నిన్న కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్లో ఆంధ్రప్రదేశ్కి కేటాయింపులు చేసినటువంటి నిధుల విషయంలో కానీ ఇతరత్ర సహాయ సహకారాల్ని భవిష్యత్తులో ఏ విధంగా అందజేయబోతుంది అనటానికి పార్లమెంట్లో నిన్న ప్రవేశపెట్టినటువంటి బడ్జెటే ఒక నిదర్శనం. మరి ముఖ్యంగా చూసినట్లయితే గత కొత్తగా మనకి రాష్ట్రం విభజన తరువాత ఏపీ రీఆర్గనైజేషన్ యాక్ట్ లో ఉన్నటువంటి అనేక అంశాలను స్పృశిస్తూ ఏదైతే గతంలో సహాయం కొనసాగిందో, గతంలో వచ్చినటువంటి సహాయానికి కొనసాగింపుగా ఒకవైపు చూస్తే ముఖ్యంగా ఉన్నటువంటి పునర్విభజన చట్టంలో ఉన్నటువంటి అంశాలైనటువంటి Amaravati development, capital development capital development కోసం ప్రత్యేకంగా ఈ యొక్క ఏడాదికే పదిహేను వేల కోట్ల రూపాయలు నిధులు కేటాయింపు చేయటం జరిగింది. మరి దాని మూలంగా ఏదైతే రాజధాని గత ఐదు సంవత్సరాలుగా చూసాం, రాజధాని లేని రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ ఉన్నటువంటి తరుణంలో ఈ రోజు ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత అమరావతి అభివృద్ధి కోసం పదిహేను వేల కోట్ల రూపాయలు కేటాయించటం ఆంధ్ర ప్రజలందరికీ కూడా ఇది ఒక చాలా హర్షించదగినటువంటి, సంతోషపడవలసినటువంటి ఒక సందర్భం. అలాగే పోలవరం నిర్మాణం, పోలవరం మనందరికీ తెలిసిందే, మన పక్కనే ఉన్నది, జాతీయ ప్రాజెక్టు, మన పునర్విభజన చట్టంలో ఉన్నటువంటి అంశం. దానికి ఏదైతే మనకు డిపిఆర్ లో ఉన్నటువంటి విధంగా ఆ ఎస్టిమేట్ కి ఏదైతే ఉందో దానికి సంబంధించినటువంటి నిధులు పూర్తి స్థాయిలో త్వరితగతిన పోలవరం కంప్లీట్ చేయటానికి కావలసినటువంటి నిధులు కానీ, ఇతరత్ర టెక్నికల్ సపోర్ట్ కానీ, జలవనరుల శాఖ నుంచి రావాల్సినటువంటి సహాయ సహకారాలు కానీ పూర్తి స్థాయిలో అందించి పోలవరాన్ని కంప్లీట్ చేయటం మరి ఒక బాధ్యతగా తీసుకుని ఈరోజు కేంద్ర ప్రభుత్వం దానికి ముందుకు తీసుకెళ్ళటానికి ప్రకటించడం జరిగింది. అదేవిధంగా పోలవరం యొక్క ఇంపార్టెన్స్ మనందరికీ తెలిసిందే. పోలవరమే కానీ అది అవుతే ఈ ఇక్కడ ఉన్నటువంటి అగ్రికల్చర్ డిమాండ్సే కాకుండా మనకి విశాఖపట్నంకి డ్రింకింగ్ వాటర్ కానీ, ఇండస్ట్రియల్ వాటర్ కానీ, వీటన్నిటితో పాటు ఒకసారి మనకి ఇక్కడ కల్టివేషన్ పెరిగితే మరి రాబోయే కాలంలో ఈ పోలవరం నిర్మాణం మూలంగా భారతదేశానికి ఆహార కొరత ఉండదు, ఆ విధంగా ఈ ప్రాంతం అభివృద్ధి చెందుతుంది అని కేంద్ర ప్రభుత్వం చెప్పడంలోనే కేంద్ర ప్రభుత్వం యొక్క నిబద్ధత, నిజాయితీ మనం ఈరోజు గమనించాల్సినటువంటి అవసరం. అదేవిధంగా వెనుకబడిన జిల్లాలకు ఒకవైపు రాయలసీమ కానీ, ప్రకాశం కానీ, ఉత్తరాంధ్ర జిల్లాలకు కానీ సంబంధించినటువంటి నిధులు ఈ ఏడు జిల్లాలకు కూడా రావాల్సినటువంటి అభివృద్ధికి కావాల్సినటువంటి నిధుల సహాయానికి కూడా కేంద్ర ప్రభుత్వం బడ్జెట్లో మరి ప్రకటించడం జరిగింది. దాంతో పాటుగా ఈ యొక్క ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్, ఎందుకంటే ఏ రాష్ట్రమైనా అభివృద్ధి చెందాలంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ చాలా ముఖ్యమైనటువంటిది. ఇన్ఫ్రాస్ట్రక్చర్లో ఇన్వెస్ట్మెంట్ జరిగితే ఒక జాబ్ ఎంప్లాయ్మెంట్ కానీ, ఎకానమీ డెవలప్మెంట్ కానీ, ఆ రాష్ట్రంలో ఉన్నటువంటి యువతకు కొత్తగా ఉ- ఉపాధి ఉద్యోగాలు కానీ, రాష్ట్రము ముందుకెళ్ళాలి అంటే తప్పకుండా మౌలిక సదుపాయాల అభివృద్ధి అనేటువంటిది చాలా ఇంపార్టెంట్. అందుకోసమే ఈరోజు విశాఖపట్నం చెన్నై కారిడార్లో కానీ, అలాగే హైదరాబాద్ బెంగళూరు కారిడార్లో కానీ ఒక నోడల్ డెవలప్మెంట్ చేయాలి అన్న ఉద్దేశంతో మరి వాటికి కూడా ఓర్వకల్ నోడ్ డెవలప్మెంట్, అలాగే ఈ కారిడార్లో కొప్పర్తి నోడ్ డెవలప్మెంట్ కూడా ఎంఫసిస్ ఇవ్వటం జరిగింది. రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా కేంద్ర ప్రభుత్వం అనేక రకాలుగా సహాయం చేస్తూ వచ్చింది.